ఏపీలో మరో దఫా నామినేటెడ్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికే పలు దఫాలుగా నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తూ వస్తోంది. ఇక మరోసారి నామినేటెడ్ పదవుల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో నామినేటెడ్ పదవులు భర్తీ చేసే అవకాశం కనిపిస్తోంది. ఈసారి ప్రాథమిక వ్యవసాయ సొసైటీలు, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీల పదవులు భర్తీ చేయనున్నారు. రాష్ట్ర స్థాయిలో వివిధ కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్ల పదవులపై కసరత్తు చేస్తున్నారు. దేవాలయాల పాలక మండళ్లపై కూడా దృష్టి సారించింది ప్రభుత్వం. ఇంద్రకీలాద్రి, సింహాచలం, అన్నవరం, శ్రీశైలం, శ్రీకాళహస్తి ఆలయాలకు పాలక మండళ్ల ఏర్పాటుపై జిల్లా నియోజకవర్గ స్థాయిలో పదవుల భర్తీపై దృష్టి పెట్టారు. ఇందుకు సంబంధించిన పేర్లు పంపించాలని ఎమ్మెల్యేలకు ఆదేశాలు వెళ్లినట్లు తెలుస్తోంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి రవిచంద్ మనకు అందుబాటులో ఉన్నారు. రవిచంద్.
హరీష, మరోసారి కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవుల భర్తీకి కసరత్తు చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే పలు దఫాలుగా దీనిపై చర్చించారు నేతలందరితో. ఈ రోజు కూడా తుది కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే రెండు దఫాలుగా భారీ ఎత్తున నామినేటెడ్ పదవులు అయితే కట్టబెట్టారు. మూడోసారి కూడా ఎక్కువ మందికి ప్రాతినిధ్యం కల్పించాలని భావిస్తున్నారు. కూటమి తరపున అనేక మంది కష్టపడి పనిచేశారు. మూడు పార్టీలు దామాషా పద్ధతిలో నామినేటెడ్ పదవులు ఇవ్వాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి ఇప్పటికే పేర్ల మొత్తాన్ని కూడా సేకరించారు. ఎందుకంటే టీడీపీ తరపున చూసుకుంటే కనుక ఆ మొత్తం కూడా ఎమ్మెల్యేలందరికీ సమాచారం ఇచ్చారు. ఈ ప్రాంతాల్లో కష్టపడిన కార్యకర్తల వివరాలు మొత్తం కూడా పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపించమని చెప్పారు. అవన్నీ కూడా కేంద్ర కార్యాలయానికి చేరాయి. అక్కడ కూడా కసరత్తు చేసుకున్నారు. అనేక థర్డ్ పార్టీ ఎంక్వైరీ కూడా జరిగింది. అర్హులైన జాబితాను అయితే రెడీ చేశారు. అదేవిధంగా దామాషా ప్రాతిపదికన కూటమి ఏ విధంగా అయితే ఎమ్మెల్యే సీట్లను పంచుకున్నారో అదే స్థాయిలో, ఎందుకంటే 80% టీడీపీ నుంచి ఉంటారు, అదేవిధంగా 15% జనసేన, 5% బీజేపీకి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఆయా పార్టీల నుంచి కూడా అర్హులైన జాబితాలను కూడా ఆ టీడీపీ సేకరించింది. ఇవన్నీ కూడా ఒక కసరత్తు చేసి ప్రభుత్వం నుంచి అధికారిక ఉత్తర్వులు అయితే వెలువడబోతున్నాయి. ఇప్పటికే దేవాలయాల పాలక మండళ్లకు సంబంధించి కూడా ఆ చర్చ నడుస్తుంది. టీటీడీ పాలక వర్గాన్ని కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో మిగిలిన దేవాలయాలు కూడా వీలైనంత తొందరలో పాలక మండలి ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే విజయవాడ కనకదుర్గ టెంపుల్కి సంబంధించి కూడా జనసేన ఆ చైర్మన్ పదవిని ఆశిస్తుంది. శ్రీశైలం సంబంధించి కూడా బీజేపీ ఆశిస్తుంది. అదేవిధంగా పలు పాలక మండలి కూడా కొంత ఆ మిత్రపక్షాల నుంచి కూడా ఎక్కువ ఒత్తిడి ఎక్కువగా ఉన్నట్టు మనకి కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే పిఎస్సిఎస్ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా కాలం నుంచి ఎన్నికలు జరగట్లేదు.
ఇమీడియట్ గా ఎన్నికలు జరపాలని కూడా నిర్ణయించారు. దానిలో కూడా కష్టపడిన కార్యకర్తలకి ఆ పిఎస్సిఎస్ చైర్మన్ గా వారిని కూడా ఎంపిక చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా జిల్లా స్థాయిలో డిసిసిబీలు ఉంటాయి, మార్కెట్ కమిటీలు ఉంటాయి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కాబ్ చైర్మన్ ఉంటుంది. ఇవన్నీ కూడా అర్హులైన ఎవరి స్థాయిని బట్టి వారికి పదవులు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించారు. జనసేన నుంచి కూడా అర్హుల జాబితా ఇప్పటికే టీడీపీకి చేరడం జరిగింది. ముఖ్యమంత్రి కూడా దీనిపై కసరత్తు చేస్తున్నారు. వీలైన తొందరలోనే అర్హులైన జాబితాని చూసిన తర్వాత ఫైనల్ గా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెలాఖరులోపు మూడో విడత నామినేటెడ్ పదవులు విడుదల చేస్తామని నారా లోకేష్ కూడా సంక్రాంతి సందర్భంగా అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది.
ఎస్ రవిచంద్,
ఈ నేపథ్యంలో ఈ నెలాఖరులోగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నామినేటెడ్ పదవుల జాబితా విడుదలయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ కనుక కొంచెం ఆలస్యం అయితే ఫిబ్రవరి మొదటి వారంలో అయినా నామినేటెడ్ పదవులు విడుదల చేసే అవకాశం అయితే మనకి కనిపిస్తూ ఉంది. హరీష,
ఎస్ రవిచంద్, ఇప్పటికే జాబితా సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. అంటే అధికారికంగా ఈ లిస్ట్ ను ఎప్పుడు రిలీజ్ చేసే అవకాశం ఉంది? ఎటువంటి చర్చ జరుగుతోంది?
అంటే డెఫినెట్గా ఎందుకంటే 2024 ఎన్నికల్లో చాలామంది అర్హులైన వారికి టికెట్లు రాని పరిస్థితి ఉంది. పొత్తుల్లో భాగంగా అన్ని పార్టీల నుంచి టికెట్లు కోల్పోయారు. సమర్థులైనప్పటికీ వారికి అవకాశం రాలేదు. ఈ నేపథ్యంలో అప్పుడే హామీ ఇవ్వడం జరిగింది, అర్హులైన వారందరికీ అవకాశం కల్పిస్తామని. మొదటి రెండు దఫాలు కూడా చాలా కీలకమైన నేతలకి పదవులు కట్టబెట్టారు. మూడో దఫా లిస్టులో కూడా కొంతమంది కీలక నేతల్ని ఎంపిక చేసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అయితే కొంతమంది నేతలు మాత్రం ఎమ్మెల్సీ స్థానాలు ఆశిస్తూ నామినేటెడ్ పదవులపై కొంతమంది సుముఖత చూపట్లేదు. వీరిలో ముఖ్యంగా గత ఎన్నికల్లో టికెట్ కోల్పోయిన వారు ఎమ్మెల్సీఏ కావాలని పట్టుబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ లిస్ట్ అంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి వెళ్ళింది, మొత్తం ఆయన దగ్గరికి చేరింది. అర్హులైన జాబితాను కూడా ఆయన సిద్ధం చేశారు. అన్ని పార్టీల నుంచి సమాచారం మొత్తం కూడా వచ్చింది. థర్డ్ పార్టీ ఎంక్వైరీ కూడా జరిగింది. అర్హులైన జాబితా మొత్తం కూడా చంద్రబాబు మరోసారి వడపోస్తూ ఉన్నారు. ఇవాళ లేదా రేపట్లో ఆయన ఆ వడపోత కార్యక్రమాన్ని పూర్తి చేసి అర్హులైన జాబితాను, నామినేటెడ్ పదవులు మూడో దశ జాబితాను అయితే విడుదల చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. Harisha.
Right, thank you Ravichand.